హాయ్ అండి, welcome back to my channel. Puri ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా. పూరి మనం చేసే విధానాన్ని బట్టి పొంగుతుందండి, లేకపోతే అసలు పొంగనే పొంగదు. ఎలా పొంగుతున్నాయి, అసలు పొంగని ఎలా పొంగకుండా ఎలా ఉంది అన్నీ రెండు విధాలు చూపిస్తుంది చూడండి. ఆయిల్ వేడెక్కి కొంచెం వేడెక్కినాక పూరి వేయాలండి. ఆయిల్ చల్లారినంటే మీడియం వేడెక్కినా అసలు పూరి పొంగది. మీకు చూపిస్తుంది చూడండి, మీడియం వేడెక్కితే వేస్తే ఎలా ఉంటుంది. మంచిగా ఆయిల్ బాగా వేడెక్కినాక వేస్తే పూరి ఎట్లా పొంగుతుందో చూపిస్తున్నా. ఆయిల్ మంచిగా వేడెక్కింది, అందుకే పూరి పొంగింది చూడండి. అదే ఆయిల్ వేడెక్కలేదు అనుకోండి పూరి పొంగదు. మళ్ళీ ఒకటి వెంట వెంటనే పూరీలు వేయద్దు, జస్ట్ ఒక సెకండ్ అన్న కొంచెంసేపు ఆగాలి. ఆయిల్ మళ్ళీ ఒకసారి వేడెక్కేదాకా ఆగితే అప్పుడు పూరీలు పొంగుతాయి. వెంట వెంట వేసినాం అనుకోండి అసలు పూరీలు పొంగాయండి. పూరీలు ఎలా వేయాలో ఏంటనేది కూడా చూడండి, ఓకేనా. ఇప్పుడు నేను కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక పూరి వేస్తున్నా. మనం గోధుమ పిండి పిసికేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. దీనికి తగ్గట్టు మంచిగా విసుకోవాలి. ఎంత మంచిగా విసికితే పూరీలు అంత మంచిగా పొంగుతాయి. ఆయిల్ సాల్ట్ ఖచ్చితంగా వేయండి. గోధుమ పిండి అంటే పూరి చేసేటప్పుడు కానీ చపాతీ చేసేటప్పుడు కానీ ఆయిల్ను సాల్ట్ వేస్తే అప్పుడు పూరీలు అనేటివి మంచిగా పొంగుతూ ఉంటాయి. ప్యాటర్న్ తయారు చేసేటప్పుడే చూడండి, వెంట వెంట వేయకపోతే మంచిగా ఎంత మంచిగా పొంగుతున్నాయి. అదే వెంటనే వేస్తే పొంగై ప్లస్ కొంచెం మాడినట్టయితే అది కూడా మీకు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు నేను వెయిట్ చేస్తున్నా, వెయిట్ చేసి మళ్ళీ పూరి వేస్తే పొంగుతుంది. అదే వెయిట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్ దనాదన వేస్తే పొంగదు, మొత్తం ఇట్లా మెత్తగా అసలు మాడిపోయినట్టు ఉంటుంది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు గ్యాప్ ఇచ్చుకుంటూ వేస్తున్నా కనుక మంచిగా పొంగుతున్నాయి. మీరు ఎలా పూరి ప్రిపేర్ చేస్తారో చెప్పండి, ఓకేనా. నా ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. చూడండి, వెంట వెంట వేయకుండా గ్యాప్ ఇచ్చేస్తే పొంగుతున్నాయి, అదే వెంటనే వేస్తే పొంగాయండి. మీరు ప్యాటర్న్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా సాల్ట్ను కొంచెం ఆయిల్ వేయండి లైట్గా. అలా ఆయిల్ వేసి సరిపడా మంచిగా మెత్తగా విసుకోండి. ఎంత మంచిగా మెత్తగా విసుకుతే పూరీలు అంత మంచిగా పొంగుతాయండి, ఓకేనా. చూడండి, లేట్ లేట్ వేస్తూ ఉంటే పొంగుతూ ఉన్నాయి. మీరు కూడా వేస్తే ఇలానే పొంగుతాయా, ఎలా ఉంటాయి పూరీలు, మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్పండి. నాకైతే పూరీలు చాలా బాగా వేయచ్చండి. నేను చేసిన ప్రతి పూరి ఖచ్చితంగా పొంగుతుంది. మీకు ఎగ్జాంపుల్గా పొంగకుండా ఉండే పూరి కూడా చూపిస్తున్నా. అంటే నేను నెక్స్ట్ టైం వెంటనే వేస్తే పొంగది, వెంటనే వేస్తే పొంగదు. గ్యాప్ ఇచ్చుకుంటే వేస్తే మంచిగా అప్పటికి ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది కనుక పొంగుతుంది. వెంట వెంటనే వేయకండి. పూరి కూడా బాగా పలసగా వేయద్దు, జస్ట్ కొంచెం లైట్గా మందమని వేయాలి. బాగా పలసగా అట్లా అంటుకున్నట్టు వేస్తే కూడా పొంగేయండి. చూడండి, నేను వెంటనే వేసినా పొంగలేదు. వెంటనే వేస్తే పొంగాయి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఆయిల్ వేడెక్కిన తర్వాత వేస్తే పొంగుతాయి. ఇది కూడా ఒక పెద్ద చిట్కా అండి, పాటించి చూడండి. మీరు వెంట వెంట వేసి అబ్జర్వ్ చేయండి, మామూలుగానే అబ్జర్వ్ చేయండి. చూడండి, పూరీలు ప్రిపేర్ చేసిన, ఓకేనా. Thank you.